నిజాంపేట మండల కేంద్రంలో రోడ్డు నిర్మాణం చేపట్టాలని కోరుతూ 4 గ్రామాల ప్రజలు రిలే నిరాహార దీక్షను ప్రారంభించారు. మెదక్ జిల్లా నిజాంపేట మండల కేంద్రం నుండి నస్కల్, నందగోకులం నగరం, రాంపూర్ గ్రామాలకు వెళ్లే ప్రధాన రహదారి 20 సంవత్సరాలుగా గుంతలమయంగా మారి కంకర తేలి తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు 4 గ్రామాల ప్రజలు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం సుమారు 4 సంవత్సరాల క్రితం నిర్మాణ పనులు ప్రారంభించినప్పటికీ అవి మధ్యలోనే నిలిచిపోయాయి. దీంతో తాము గ్రామాలకు వెళ్లాలంటే తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని, తమ గ్రామాలకు 108 వాహనం కూడా రాని పరిస్థితి నెలకొందని ఆవేదన వ్యక్తం చేశారు. నూతనంగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే రోడ్డు నిర్మాణ పనులు ప్రారంభించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో దేశెట్టి లింగం, ధూబాసి సంజీవ్, రహీం, నరేష్ గౌడ్, అజయ్ తదితరులు పాల్గొన్నారు.
గత 20 సంవత్సరాల నుండి అనేక ఇబ్బందులతో మా గ్రామ ప్రజలు, మేము ఇక్కడ ఉన్న 4 గ్రామాల ప్రజలు కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం.
నేను ఫోన్ చేస్తా, వచ్చినావా?
20 సంవత్సరాల నుంచి పట్టించుకునే నాదుడే మాకు కరువయ్యాడు. అసలు తెలంగాణ రాష్ట్రంలో మా గ్రామం ఉందా లేదా అనేది ఒక్కోసారి మాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది. ఈ రోడ్డును వెంటనే ఈ కంకర వేసి కూడా మామూలుగా ఇప్పుడు ఒక 6 నెలలు అవుతుంది. ఈ 6 నెలల నుండి కూడా సంవత్సరం నుండి మట్టి రోడ్డు ఆ నుంచి కంకర వేసి ఒక 6 నెలలు అవుతుంది. దాన్ని పట్టించుకునే నాదుడే లేరు. దాని మీద రోడ్డు మీద వచ్చే వెహికల్స్ కానీ, ఒక అంబులెన్స్ రావాలన్నా, ఒక హాస్పిటల్కి వెళ్ళాలన్నా ఎవరు ఆటో కూడా లేదు. విద్యార్థుల చదువుల గురించి ఒక బస్సు లేదు, ఒక ఆటో లేదు. మేము రోడ్డు మీదకి రావాలంటే ఒక 5 కిలోమీటర్లు రావాలి మెయిన్ రోడ్డు మీదకి రావాలంటే. దానికి వచ్చే దారి కూడా పూర్తిగా అధ్వానంగా అయిపోయింది. దాన్ని వెంటనే ప్రభుత్వం స్పందించి, ఎమ్మెల్యే గారు స్పందించి రోడ్డు వెంటనే వేపియగలరని కోరుతున్నాం.
నిజాంపేట మండలంలోని నస్కల్, రాంపూర్ నగరం, నందగోకులం గ్రామాలకు గత ప్రభుత్వంలో 2 సంవత్సరాల క్రితం రోడ్డు నిర్మాణం చేపట్టడం జరిగింది. ఆ రోడ్డు నిర్మాణం పూర్తిగాక 4 గ్రామాల ప్రజలు నానా అవస్థలు పడుతూ ఈ రోడ్డును ప్రయాణం చేస్తున్నారు.
ఇంకా బండి సౌండ్ వస్తుంది.
ఎన్నిసార్లు అధికారులకు, నాయకులకు మొరపెట్టుకున్నా చేపట్టడం లేదు. ఈ రోడ్డులో వెళ్ళే ప్రతి ప్రయాణికులు ఏదో రకంగా బైకులు స్కిడ్ అయ్యో, ఆటోలు బోల్తాపడో, కార్లు స్కిడ్ అయి పడి ప్రమాదాలకు గురై ప్రాణాలు పోయే ఆస్కారం ఉన్నది, జరుగుతున్నాయి. కాబట్టి ఆ కుటుంబాలు చిన్నాభిన్నం కాకముందు, ఆ కుటుంబంలో పెద్ద దిక్కులు పోకముందు ఈ ప్రజల బాధలను గుర్తెరిగి ఈ రోడ్డు నిర్మాణ పనులు చేపట్టాలని నస్కల్ గ్రామ ప్రజలుగా మేము కోరుతున్నాం.
వెంటనే ఈ రోడ్డు నిర్మాణ పనులు చేపట్టాలి. లేని యెడల ఈ నిరాహార దీక్షలు ఇలాగనే కొనసాగుతాయి. ఈ రోడ్డు నిర్మాణ పనులు జరిగేంత వరకు మేము ఈ విధంగానే కూర్చుంటామని తెలియజేస్తున్నాం.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.